Hi friends, welcome back to healthy food recipes Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మనము ఆంధ్ర స్పెషల్ అయిన గోంగూర పచ్చడిని తయారు చేయడం నేర్చుకుందాము. ఆంధ్ర రుచుల్లోనే గోంగూర పచ్చడి టేస్టే వేరు. ఈ గోంగూర పచ్చడిని మనము స్పైసీగా, హెల్తీగా, టంగీగా, టేస్టీగా, సింపుల్గా, ఈజీగా తయారు చేయడం నేను మీకు నేర్పిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు: గోంగూరని 2 కట్టలు తీసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆకులన్నీ కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలండి. అట్లానే 10 ఎండుమిర్చిను, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు అన్నిటినీ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అట్లానే ఒక బాండీ తీసుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కినాక ఈ ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే మాడిపోతే పచ్చడి టేస్ట్ రాదండి. మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం అదే బాండీలో మళ్ళీ పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో పాటు మనం మినుములు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ బాగా మాడిపోకుండా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అట్లానే మనం గోంగూరని తీసుకున్నాం కానీ ఆ గోంగూరని శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా ఇదే బాండీలో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం అడుగంటకుండా కలుపుతూ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు కూడా పట్టదు టైం, ఒక 5 మినిట్స్లో అయితే మొత్తం బాగా ఫ్రై అయిపోయిద్దండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా రాగానే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఎండుమిర్చిను మనకు ఫ్రై చేసుకున్నవి అన్నిటినీ, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసినవి అన్నీ వేసుకొని ఒకసారి పొడిలా చేసుకున్నాక మనం ఫ్రై చేసిన ఈ గోంగూరని అన్నిట్లో వేసుకోవాలని. వేసుకొని కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ గ్రైండ్ చేసుకుంటే మొత్తం పేస్ట్ లాగా వస్తుందండి. పేస్ట్ వచ్చేసినాక దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు, కర్రీ లీవ్స్ అండ్ వెల్లుల్లి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక మనం ఇక ఫ్రై అయిపోయాక ఈ గోంగూరని బాండీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, ఇడ్లీలోకి, సంగటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర పచ్చడి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe my channel. Thanks for watching my channel. Thank you.